పహల్గాం దాడి తర్వాత కేంద్రం కఠిన చర్యలు, ఈ-కామర్స్ సంస్థలకు నోటీసులు. పహల్గాం దాడి ఘటించిన తర్వాత భారత ప్రభుత్వం ప్రతి అంశాన్ని సీరియస్ గా తీసుకుని పాకిస్తాన్ కు సంబంధించిన కార్యకలాపాలపై కఠిన చర్యలు చేపడుతోంది. చిన్న చిన్న ఆరోపణలకు వెంటనే యాక్షన్ తీసుకుంటూ దేశ భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టింది. తాజాగా కేంద్ర వినియోగదారుల రక్షణ అథారిటీ భారతదేశంలోని ప్రముఖ ఈ-కామర్స్ సంస్థలకు నోటీసులు జారీ చేసింది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి దిగ్గజ ఈ-కామర్స్ ప్లాట్ఫామ్స్ పాకిస్తాన్ జెండాలతో పాటు పాకిస్తాన్ కు సంబంధించిన ఇతర వస్తువులకు విక్రయిస్తున్నారనే ఆరోపణలు వినిపించాయి. కేంద్రం వీటిని సీరియస్ గా తీసుకుని అమెజాన్, ఫ్లిప్కార్ట్ తో పాటు the slack company మరియు the slack corporation లాంటి సంస్థలకి నోటీసులు పంపించింది. వినియోగదారుల వ్యవహారాల మంత్రి Prahlad జోషి వెల్లడించినట్లుగా పాకిస్తాన్ జెండాలు, ఇతర వస్తువులను భారతదేశంలో విక్రయించడాన్ని కేంద్రం అసహించదు. ఈ సంస్థలు వీటిని తమ ప్లాట్ఫామ్స్ నుంచి తక్షణమే తొలగించాలి. అలాగే జాతీయ చట్టాలకు కట్టుబడి ఉండాలని స్పష్టం చేశారు. దేశ భద్రతకు ముప్పుగా నిలిచే ఏమైనా కార్యకలాపాలకు సహనం చూపించేది ఉండదని హెచ్చరించారు. ఈ చర్యలు పాకిస్తాన్పై కేంద్ర ప్రభుత్వ చర్యల సీరియస్ దిశగా ఉన్నదే కాకుండా దేశంలోని ప్రజల భావోద్వేగాలను, భద్రతా అవసరాలను కూడా ప్రతిబింబిస్తున్నాయి. పహల్గాం దాడి తర్వాత కేంద్రం సాఫ్ట్ హ్యాండ్ కాకుండా హార్డ్ హ్యాండ్ విధించాలని స్పష్టమైన సంకేతం ఇచ్చింది. కేంద్రం ఈ విషయంలో అప్రమత్తంగా ఉండి తక్షణ చర్యలు తీసుకోవడం ద్వారా దేశ భద్రతను మరింత పెంపొందించేందుకు కట్టుబడి ఉందని మంత్రి తెలిపారు.